దేశ విభజనను గుర్తు చేస్తూ ప్రత్యేక మాడ్యూల్ను విడుదల చేసిన NCERT విభజనకు మహ్మద్ అలీ Jinnah, అప్పటి వైస్రాయ్ మౌంట్ బాటన్తో పాటు Congress పార్టీని బాధ్యులుగా పేర్కొంది. 1940 లాహోర్ ముస్లిం లీగ్ సమావేశంలో హిందూ, ముస్లింలు భిన్న మత, సామాజిక ఆచారాలు కలిగి ఉన్నారంటూ Jinnah రెచ్చగొట్టినట్లు మాడ్యూల్లో వివరించింది. విభజనకు Jinnah డిమాండ్ చేయగా Congress పార్టీ దాన్ని ఆమోదిస్తే బాటన్ అమలు చేశారని తెలిపింది. తన డిమాండ్ నిజమవుతుందని పాకిస్తాన్ను చూస్తానని అనుకోలేదని స్వయంగా జిన్నానే చెప్పారని తెలిపింది. విభజనను అనివార్యమైన చేదు ఔషధంగా సర్దార్ పటేల్, తప్పు కాని తప్పనిసరి అని నెహ్రూ అభివర్ణించారని పేర్కొంది. విభజన తర్వాత కాశ్మీర్ కొత్త సమస్యగా ఉద్భవించి భారత విదేశాంగ విధానానికి ఆటంకం కలిగిస్తోందని వివరించింది. భారత్పై ఒత్తిడి తెచ్చేందుకు కొన్ని దేశాలు కశ్మీర్ అంశంలో పాక్కు మద్దతిస్తూ ఉంటాయని తెలిపింది. మాడ్యూల్పై మండిపడ్డ Congress చరిత్రలో జరిగిన అసలు నిజాలు తెలియకుండా వక్రీకరిస్తున్నారని మండిపడింది. దేశంలో లౌకికవాదాన్ని నిర్మూలించాలని చూస్తున్న ఆర్ఎస్ఎస్ ఈ దేశానికి ప్రమాదకరమని Congress నేత పవన్ ఖేరా విమర్శించారు.